మీ కోళ్లను యూట్యూబ్లో అప్లోడ్ చేయాలనుకుంటే ఈ వాట్సాప్ నెంబర్కి 2 minutes video, 2 photos, అదేవిధంగా డీటెయిల్స్ సెండ్ చేయండి. మీ మధ్య జరిగే లావాదేవీలకు ఛానల్ వారికి ఎటువంటి బాధ్యత లేదు. ఈ వీడియో కేవలం కోళ్ల సమాచారం తెలుపుటకు మాత్రమే. అమ్మకాలు కొనుగోలులో తగిన జాగ్రత్తలు వహించండి. Okay friends, welcome to KVR breeds. మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆల్ మీద ట్యాప్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మీ యొక్క అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియచేయండి. మీ యొక్క కోళ్ళు, ఇతర పెంపుడు జంతువులు మన ఛానల్లో అప్లోడ్ చేయాలనుకుంటే వీడియో స్టార్టింగ్లో కనిపిస్తున్నటువంటి మన ఛానల్ నెంబర్కి 2 minutes video, 2 photos, మీ యొక్క డీటెయిల్స్ సెండ్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, వీడియో ఎండింగ్ బట్టి చూడండి. వీడియో ఎండింగ్ బట్టి చూస్తేనే మీకు కస్టమర్ యొక్క డీటెయిల్స్ పూర్తిగా తెలుస్తాయి. వీడియో కింద టైటిల్లో మన ఛానల్లో అప్లోడ్ చేసినటువంటి కస్టమర్ నెంబర్ ఉంటుంది. వీడియో స్టార్టింగ్లో ఛానల్ నెంబర్ ఉంటుంది. ఫ్రెండ్స్, ఈ విషయాన్ని అయితే గమనించండి. చాలామంది వీడియో స్టార్టింగ్లో ఉన్నటువంటి మన ఛానల్ నెంబర్కి కాల్ చేస్తున్నారు, చిక్స్ కోసం, అదేవిధంగా ఎగ్స్ కోసం ఇలా కాల్ చేస్తున్నారు. కాబట్టి కస్టమర్ నెంబర్ నేను టైటిల్లో ఇస్తా, ఆ నెంబర్కి మాత్రమే కాంటాక్ట్ అవ్వండి. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియోలో మనకి 45 రోజుల వయసు కలిగినటువంటి కోడిపిల్లలు అయితే అవైలబుల్ ఉన్నాయి. ఫ్రెండ్స్, 45 రోజుల వయసు కలిగినటువంటి కోడిపిల్లలు అవైలబుల్ ఉన్నాయి. బ్రదర్ యొక్క అడ్రస్ తెలంగాణ సూర్యాపేట కోదాడ అంటే ఫ్రెండ్స్, సూర్యాపేట దగ్గరలో ఉన్నటువంటి కోదాడ, తెలంగాణ సూర్యాపేట దగ్గరలోని కోదాడలో అయితే ఈ కోడి పిల్లలు అవైలబుల్ ఉన్నాయంట friends. Transport AP Telangana possible ఉన్న ఏ ఏరియాస్కైనా ట్రాన్స్పోర్ట్ చేస్తానని చెప్పి చెప్పడం జరిగింది. వీటి యొక్క కాస్ట్ మనకి ఈచ్ వన్ 600 రూపాయలుగా చెప్తున్నారు. డిస్కౌంట్ కూడా అవైలబుల్ ఉందంట ఫ్రెండ్స్. డిస్కౌంట్ ఉంది. ఈచ్ వన్ 600 రూపాయలు చెప్తున్నారు. ట్రాన్స్పోర్ట్ కూడా అవైలబుల్ ఉంది. బ్రీడర్ అయితే ఇప్పుడు కనిపిస్తున్నటువంటి ఈ కోడిపుంజు అంట ఫ్రెండ్స్. ఈ కనిపిస్తున్నటువంటి కోడిపుంజు బ్రీడర్కి వచ్చినటువంటి chicks. Okay friends, thank you for.